భారీ బడ్జెట్తో మంచు విష్ణు నిర్మించిన కన్నప్ప మూవీ ఈరోజు రిలీజ్ అయిన విషయం మీకు తెలిసిందే. ఆ సినిమా ఎలా ఉంది, పబ్లిక్ టాక్ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. భారీ బడ్జెట్తో రూపించిన ఈ కన్నప్ప యాక్షన్ సీన్స్ నిడివి పెంచిన దర్శకుడు, భక్తి రసంతో మెప్పించిన విష్ణు, హైలైట్గా నిలిచిన ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, లొకేషన్స్, ప్రభాస్ ఎపిసోడ్ కూడా, క్లైమాక్స్ ప్రత్యేక ఆకర్షణ. అప్పుడప్పుడు కృష్ణరాజు తన సొంత బ్యానర్పై భక్త కన్నప్ప సినిమా నిర్మించి హీరోగా, నిర్మాతగా విజయాన్ని సాధించారు. ఆ తర్వాత ఆయన ఎన్ని సినిమాలు చేసినప్పటికీ భక్త కన్నప్ప ఒక మైలురాయిగానే నిలిచిపోయింది. చాలా కాలం తర్వాత మంచు విష్ణు ఈ కథను ఎంచుకున్నారు. కన్నప్ప పేరుతో ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చారు. కన్నప్పగా విష్ణు ఎంతవరకు మెప్పించాడనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక కథ విషయానికి వస్తే తిన్నడు అంటే మంచు విష్ణు అడవిని ఆనుకుని ఉన్న ఒక గూడెంలో పెరిగి పెద్దవాడవుతాడు. చిన్నప్పటి నుంచి కూడా అడవిలో అమ్మోరికి జంతు బలులు, నరబలులు ఇవ్వటాన్ని నిరసిస్తూ వస్తుంటాడు. తిన్నడు మంచి విలుకాడు, బలశాలి కావటం వలన ఆ గూడెం ప్రజలంతా అతన్ని నాయకుడిగా ఎంచుకుంటారు. అతను నెమలి అంటే ప్రీతి ముకుందన్ హీరోయిన్ని ప్రేమలో పడతాడు. తన కండబలంతో గెలిచి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అదే అడవిలోని ఒక ప్రదేశంలో పరమశివుడు స్వయంభూగా ఆవిర్భవించిన వాయులింగం ఉంటుంది. ఆ వాయులింగాన్ని పూజించే అర్హత తనకు మాత్రమే ఉందని చెప్తూ మరెవరిని దాని దరిదాపులో రానికుండా చూస్తుంటాడు. మహాదేవ శాస్త్రి అంటే మోహన్ బాబు మహిమాన్వితమైన ఆ వాయులింగాన్ని అపహరించడానికి కాలముఖుడు తన సైనిక బలంతో బయలుదేరతాడు. అప్పటి వరకు శత్రుత్వం కొనసాగిస్తూ వస్తున్న 5 గూడాలు కాలముఖుడు ఎదుర్కోవడానికి ఏకం కావాలనుకుంటాయి. నెమలి శివభక్తురాలు అయితే శివుడు గురించి ఆమె చెప్పే మాటలను కూడా తిన్నడు ఎప్పటికప్పుడు కొట్టి పారేస్తూ ఉంటాడు. అలాంటి తిన్నడికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, కాలముఖుడికి తాను ఎలా బుద్ధి చెప్తాడో, మహాదేవ శాస్త్రి కళ్ళు ఎలా తెరిపిస్తాడు, కన్నప్పగా ఎలా మారుతాడు అనేది ఈ కథ. ఇక విశ్లేషణకు వస్తే కన్నప్ప ఈనాటి వాడు కాదనే విషయం అందరికీ తెలిసిందే. అలాంటి కన్నప్ప కథను ఈ జనరేషన్ నచ్చేలా తెరతీయటం అంత తేలికైన విషయం కాదు. అలాంటి ఒక సాహసించే నిర్మాతగా విష్ణు కనిపిస్తారు. ఆయన ఈ కథను న్యూజిలాండ్కి తీసుకుని వెళ్ళటం విమర్శలు తెచ్చినప్పటికీ విష్ణు వెనుకడుగు వేయలేదు, ఖర్చును గురించిన ఆలోచన చేయలేదు. కన్నప్ప అనగానే ఆయనకి శివుడికి మధ్య జరిగే సన్నివేశాలు ప్రధానంగా ఉంటాయని ప్రేక్షకులు అనుకుంటారు. తిన్నడిగా శివుడిని నిందించడం, కన్నప్పగా ప్రేమించడం చుట్టూనే ఈ కథ తిరుగుతుందని భావిస్తారు. కానీ గుడాల మధ్య అంతర్గత పోరాటం, వాయులింగాన్ని అపహరించడానికి వచ్చే వారిని అడ్డుకోవటం వంటి సన్నివేశాలతోనే కథలో మూడో వంతు భాగాలు గడిచిపోతుంది.
తిన్నడు యాక్షన్ సన్నివేశాలు పక్కన పెట్టి శివుడిపై దృష్టి పెట్టడానికి చాలా సమయం పడుతుంది. ఎప్పుడైతే శివుడి స్పర్శతో ఆయనలో మార్పు వస్తుందో అప్పటి వరకు ఆడియన్స్లో ఉన్న అసహనం తగ్గిపోతుంది. అక్కడి నుండి ఆడియన్స్ ఆశించిన భక్తి రసంతో ముందుకు వెళుతుంది. ప్రభాస్ ఎపిసోడ్ సినిమాకి బాగా కలిసి వచ్చింది. కాకపోతే ఆయన లుక్ విషయంలో మరింత కేర్ తీసుకోవాల్సి ఉండేది. ప్రభాస్ చెప్పే డైలాగ్స్ కూడా సింపుల్గా ఉంటూ కనెక్ట్ అవుతాయి. శివుడిగా అక్షయ్ కుమారు అతకనట్టుగా కనిపించిన ఆ తర్వాత అలవాటు పడతాము. మోహన్ లాల్ పాత్ర పెద్దగా ప్రభావితం చేయలేకపోయింది. అలాగే మధుబాల, బ్రహ్మానందం, సప్తగిరి పాత్రలు కూడా అనవసరంగా అనిపిస్తాయి. మరీ పాతకాలంలో మాదిరిగా కాకపోయినా కోయ భాష విషయంలో కొంచెం వేరియేషన్ చూపించవలసింది. పనితీరు ఇంటర్వెల్ ముందు వరకు తిన్నడు, ఆ తర్వాత కన్నప్ప చుట్టూ కథ తిప్పితే బాగుండేదేమో. అలా కాకుండా ఎక్కువగా యాక్షన్ సీన్స్కి ప్రాధాన్యత ఇచ్చి చివరిలో భక్తి వైపు మళ్ళించారు. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ఈ సినిమాను చాలా వరకు కాపాడాయని చెప్పాలి. న్యూజిలాండ్లోని లొకేషన్స్ చాలా అందంగా చూపించారు. కానీ మన నేటివిటీకి మిస్ అయిందేమో అనిపిస్తుంది. ఈ సినిమా కథ కథనాలకు ఒక భాగం కేటాయిస్తే మిగతా మూడు భాగాల్లో ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, లొకేషన్స్ కనిపిస్తాయి. ఈ మూడు అంశాలు కూడా కథకు బలమైన సపోర్ట్ను అందించాయని చెప్పవచ్చు. పాటల చిత్రీకరణ చాలా బాగుంది. మొరటుతనం, మొండితనం కలిగిన తిన్నడి పాత్రలో విష్ణు నటన ఆకట్టుకుంది. ప్రభాస్ నటన ప్రభావితం చేస్తుంది. మహాదేవ శాస్త్రి పాత్రకి మోహన్ బాబు నిండుదనాన్ని తీసుకొచ్చారు. ప్రభాస్ పాత్ర విషయంలో, క్లైమాక్స్ విషయంలో ప్రేక్షకులు సంతృప్తి చెందుతారు. ఇక ముగింపుకొస్తే తిన్నడు కన్నప్పగా మారిపోయే సందర్భాన్ని తెరపైకి తీసుకురావడానికి దర్శకుడు చాలా సమయం తీసుకున్నాడు. యాక్షన్ విడిని తగ్గించి భక్తి రసానికి సంబంధించిన నిడివితో బ్యాలెన్స్ చేస్తే ఈ సినిమా మరిన్ని మార్కులు కొట్టేసేదేమో అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.